హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ కూడా ఒక మీషో నుంచి నేను ప్రోడక్ట్ తెప్పించాను. అయితే ఇది కూడా బ్యాంగిల్సేనండి. చూస్తున్నారు కదా, ఇవి కూడా 28 బ్యాంగిల్సే కానీ కొంచెం చిన్న సైజుగానే అనిపిస్తున్నాయి. నిన్నటి అయితే చూశారు కదా మీరు, నిన్న తీసుకున్న బ్యాంగిల్స్ అయితే సిల్వర్ కలిసింది. వీటికైతే మాత్రం ఓన్లీ గోల్డ్ అనమాట. ఫుల్ గోల్డ్లో ఉంది చూస్తున్నారా. అవి రిటర్న్ ఆప్షన్లో పెట్టేశాను, అంటే ఎక్స్చేంజ్ ఆఫర్లో, ఎక్స్చేంజ్లో పెట్టానండి. మనకి అంటే నాకు ఆ బ్యాంగిల్ నచ్చింది, వేరే సేమ్ సైజ్ అయితే మారి వస్తుందన్నమాట. అలా పెట్టుకున్నాను. ఈ బ్యాంగిల్ అయితే మాత్రం ఇలా ఉంది చూడండి, మంచి లుక్లో ఉంది. కనబడుతుందా? ఇలా ఉంది, బాగున్నాయి. గోల్డ్ బ్యాంగిల్స్ లాగానే ఉన్నాయండి. ఇగోనండి, ఇవి 3. ఇది కూడా 28 సైజే కానీ నాకు బాగానే అనిపిస్తున్నాయి. లుక్ సూపర్గా అనిపిస్తున్నాయి. మీకు దీంట్లో చూపిస్తే లైట్ కలర్లో కనపడుతుంది కానీ బాగా ఎల్లో షేడ్లో ఉన్నాయన్నమాట. మంచి గోల్డ్ లుక్లోని చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. వీటి కాస్ట్ అయితే మాత్రం 230 అయిందండి. నేను మీషోలో పెట్టాను ఇవి. చాలా బాగున్నాయి, నాకు బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి.